చేస్తూ మాట్లాడతా. బంధుమిత్రులకు స్వాగతం, సుస్వాగతం. కేతముక్కల వారి పరిణయ ఆహ్వానము. శారద వెడ్స్ సత్యవరప్రసాద్ వివాహము వైరా పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం పక్కన ఉన్న Sabari garden function hall, A C function హాల్లో రేపు అనగా ఏడు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు తేదీన ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకి పాణిగ్రహణం జరుగుతుంది వివాహము. ఈ వివాహానికి వచ్చేటువంటి బంధువులు, స్నేహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఖమ్మం నుండి సత్తుపల్లి వెళ్ళే మార్గం, కొత్తగూడెం వెళ్ళే మార్గంలో వైరా పట్టణం, వైరాలో ఈ శబరి ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఈ ఫంక్షన్ హాల్ దగ్గర మీరు ఖమ్మం నుంచి వస్తుంటే కుడి పక్కనే ఉంటుంది, వైరా ఎంట్రన్స్లోనే ఉంటుంది. అలానే కొత్తగూడెం నుండి కానీ, మధిర నుంచి కానీ, లేదా సత్తుపల్లి నుంచి కానీ ఖమ్మం వెళ్ళే రూట్లో ఖమ్మం వెళ్తూ ఉంటే ఎడమ పక్కన ఉంటుంది. వైరా దాటిన తర్వాత ఇక్కడ వివాహం జరుగుతుంది. చక్కటి పార్కింగ్ ఉంది పక్కనే. వచ్చేటువంటి వాహనాలలో వచ్చేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా, బంధువులంతా ప్రతి వాళ్ళు కూడా వాహనాలు, మీ మీ వాహనాలన్నీ కూడా వరుస క్రమంలో చక్కగా పార్కింగ్ చేసుకొని ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా, మీరు కూడా ఇబ్బంది పడకుండా చక్కగా పార్కింగ్ చేసుకొని లోపలికి ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలి అందరూ కూడా. అలానే ఇది ఏసీ ఫంక్షన్ హాల్. లోపలికి వచ్చే ముందు ప్రతి వాళ్ళు కూడా అక్కడ ఇద్దరు ఆడవాళ్ళు ఉంటారు. మన ఆడపిల్లలకి మన సాంప్రదాయం ప్రకారం ఆడపిల్లలకి పసుపు రాస్తూ ఉంటారు చక్కగా. అలానే ముత్తైదువులకి, పిల్లలకి, అలానే
అన్నా బయటికి రా,
వాళ్ళు తల్లో పెట్టుకోవడానికి పూలు ఇస్తూ ఉంటారు.
బయటికి రా, బయటికి రా,
ఆ తర్వాత పన్నీరు చల్లుతారు.
కార్లో ఉన్నా.
అవన్నీ కూడా మీరు చూసుకొని లోపలికి వచ్చి చక్కగా మా ఆహ్వాన ఆహ్వానం తీసుకొని వచ్చినందుకు మీరందరూ కూడా మీ మీ ఆసనాలు అక్కడ ఉన్నటువంటి కుర్చీలలో కూర్చొని జరిగే కార్యక్రమాలన్నీ కూడా చూసి మేము ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని కూడా స్వీకరించి నూతన వధూవరులను మీరు ఆశీర్వదించి ప్రతి ఒక్కళ్ళు కూడా అలానే భోజనాలు చేసి సంతోషంగా వెళ్ళవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఎవరూ ఇబ్బంది పడకుండా ఖమ్మం నుంచి వస్తూ ఉంటే రైట్ సైడ్ అంటే కుడి పక్క అయ్యప్ప స్వామి గుడి పక్కనే శబరి ఫంక్షన్ హాల్ అని ఉంటుంది, అక్కడికి వచ్చేయండి. ఒకవేళ కనుక వాహనాలు లేక బస్సులో వస్తున్నా ఖమ్మం నుంచి వస్తుంటే అయ్యప్ప స్వామి గుడి దగ్గర అంటే స్టాప్ ఉంటుంది, మీరు అక్కడే దిగి ఇబ్బంది పడకుండా లోపలికి వచ్చేయండి. ఇది తెలియనటువంటి వాళ్ళు దూరం నుంచి ఎవరైనా వచ్చేవాళ్ళు బస్సులో వస్తూ ఉంటే బస్టాండ్లో దిగి బస్టాండ్లో దిగి మాకు మీకు తెలిసినటువంటి మా నెంబర్లు ఎవరైనా ఉంటే ఫోన్ చేస్తే మేము మీకు అక్కడికి కారు ఏర్పాటు చేయగలుగుతాము, లొకేషన్ పెడతాము. దాని ప్రకారం మీరు రావటానికైనా పర్వాలేదు, రావచ్చు. కాబట్టి ఎవరు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మా పిల్లల్ని మీరు వచ్చి వివాహానికి వచ్చి పిల్లల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మమ్మల్ని ఆనందింపచేయవలసిందిగా మనసారా కోరుకుంటున్నాము. ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూసి Hari Sivaramprasad అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఇంకా తెలియనటువంటి వాళ్ళంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని తెలుసుకొని చాలా వీడియోలు వివాహం గురించి ఎన్నో చెప్పాం, చదువుకోవాల్సినటువంటివి, పూజా సామాన్ల గురించి, వివాహానికి ఏమేం చేయాలో ముందు నుంచి ప్రతి ఒక్కటి కూడా తెలియజేస్తూ వస్తున్నాం. మీరందరూ కూడా అందరికీ తెలిసినటువంటి వాళ్ళు ఉంటారు, తెలియనటువంటి వాళ్ళంతా ఉంటారు. కాబట్టి వైదిక సాంప్రదాయ ప్రకారంగా అన్నీ తెలుసుకొని.